హాయ్ అండి, welcome back to our channel Itlu me Ishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సండే వ్లాగ్. సో ఈరోజు మా ఇంట్లో చాలా స్పెషల్స్ ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి స్పెషల్స్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అంటే నిన్న నైట్ బోండాలకి, అదే మైసూర్ బోండాలకి పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా. సో ఇంకా నేను మార్నింగ్ లేచేసి ఫస్ట్ చట్నీ కావాల్సినవన్నీ వేయించుకుని పెట్టుకున్నాను. అవి చల్లారిపోయిన తర్వాత ఇంకా చట్నీ కూడా చేసేసుకుని తాలింపు కూడా వేసేసుకున్నాను అనమాట. చట్నీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు బోండాలు వేస్తున్నాను. దానికోసం ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, హీట్ అయిపోయింది. సో ఇప్పుడు బోండాలు కూడా వేసేసుకుంటాను. చాలా మంత్స్ అవుతుందన్నమాట బోండాలు వేసుకుని. సో ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఎప్పుడైనా చేసుకుంటాము, లేదంటే బాబాయ్ హోటల్లో ఆర్డర్ చేసుకుంటాం అనమాట. బాబాయ్ హోటల్లో అయితే మనకి ఆంధ్రాలో ఎలా ఉంటాయి బోండాలు అలా ఉంటాయి, చాలా బాగుంటాయి. కానీ చాలా రేర్గానే ఆర్డర్ చేసుకుంటాము, చాలా రేర్గానే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. మైదాపిండి అంత ఎక్కువగా ఏం యూస్ చేయము ఇంట్లోని. సో బోండాలు అయితే వేస్తున్నాను కదా, కొమ్ములు వచ్చేలాగా గుండ్రంగా రావట్లేదు, కొమ్ములు వస్తున్నాయి. ఎందుకు ఇలా వేస్తున్నానంటే కొమ్ములు బాగా ఆయిల్లో వేగినప్పుడు క్రిస్పీగా ఉంటాయి కదా, అవి భలేగా ఉంటాయి. సో అందుకే ఇలా వేస్తున్నాను అనమాట. దట్టు నాకు రౌండ్గా వేయడం రాదు, ఇలానే వస్తుంది. సో ఇంత నాకు వచ్చినట్టుగా అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆయిల్ మంచిగా కాగింది కదా, ఇంకా బోండాలు కూడా ఫ్రై అయిపోయినాయి. సో ఇంకా చట్నీ కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసేసాను. పిల్లలకి బాగా ఆకలేస్తుంది. ఈ బోండాల పిండి మా హస్బెండ్ కలిపారు అంటే లోపల మెత్తగా బాగా వస్తాయి. నేను కలిపానంటే మాత్రం గట్టిగా వస్తాయి అన్నమాట బోండాలు, ఎందుకో తెలీదు. ఆయన అయితే బాగా కలుపుతారు. దట్టు ఇందులో ఇంకా వరిపిండి కూడా ఏమి యాడ్ చేయలేదు, ఓన్లీ మైదా పిండి, కర్డ్, కొంచెం వంట సోడా, సాల్ట్ ఇవే మిక్స్ చేసి ఇంకా రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను. ఇంకా మార్నింగే బోండాలు అయితే వేసేసాను అనమాట. సో చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇవాళ సండే కాబట్టి కొంచెం లేట్గా లేచాము. ఈరోజు ఇంతకీ మీరేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ ఆర్డర్ చేశారనమాట ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి. మటను ఇంకా ప్రాన్స్ కూడా ఆర్డర్ చేశారు. ఎక్కువ క్వాంటిటీ ఒకటే ఆర్డర్ చేసుకునే కన్నా ఒక డిఫరెంట్ డిఫరెంట్వి తక్కువ తక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేసుకుంటే పిల్లలు కూడా డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఇంకా రెండు అయితే ఆర్డర్ చేశారు తక్కువ క్వాంటిటీలోని. సో ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మటన్ బిర్యానీ, ఇంకా దానికి కావాల్సినవన్నీ నేను రెడీ చేసి పెడుతున్నాను. బాస్మతి రైస్ కొంచెం ఎక్కువ వేసేసాను అనమాట. కరెక్ట్గా 1.5 గ్లాస్ చేసుకుంటే మాకు సరిపోతుంది, కొంచెం ఎక్కువైనా కూడా మిగిలిపోతుంది. సో అందుకే ఇంకా రైస్ తీసేస్తున్నాను, ఎందుకంటే నైట్కి ప్రాన్స్ కర్రీ చేస్తాను కదా, ఇంకా బిర్యానీ ఉన్నా కూడా వేస్ట్ అయిపోతుంది. సో అందుకే కరెక్ట్గా వేసుకుంటున్నాను అనమాట. ఇంకా రైస్ వేసేసుకున్న తర్వాత ఇంకా అవన్నీ ఈ డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకుంటానని చెప్పాను కదా, ఓపెన్ చేసిన ప్యాకెట్లన్నీ కూడా. సో అందులో పెట్టేసుకున్నాను. ఇంకా బిర్యానీ కావాల్సినవి ఆనియన్స్, టొమాటోస్, కొత్తిమీర, కరివేపాకు, సారీ కరివేపాకు కాదు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ కూడా కడిగేసుకున్నాను. తర్వాత వాటర్ వేసుకుని నానబెట్టేసుకున్నాను. బాస్మతి రైస్ ఎక్కువగా నానితే మంచిగా కుక్ అవుతుంది, సో అందుకనే నానబెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. తర్వాత బిర్యానీ స్పైసెస్ కూడా అన్నీ తీసుకుని పెట్టేసుకున్నాను.
అన్నీ రెడీ చేసి ఇచ్చేస్తే ఇంకా బిర్యానీ చేసే రెస్పాన్సిబిలిటీ మా హస్బెండ్ అనమాట. సో సండే వచ్చిందంటే అయితే లంచ్కి లేదంటే డిన్నర్కి ఏదో ఒక టైంలో కర్రీ ప్రిపేర్ చేయడం కానీ ఇలా బిర్యానీ ప్రిపేర్ చేయడం కానీ నాకు హెల్ప్ చేస్తారు. అన్నీ రెడీ చేసి ఇవ్వాలి అంతే నేను. సో బిర్యానీ అయితే చేసేసారు. మా హస్బెండ్ అయితే మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇవన్నీ, ఇంకా ప్రాన్స్ కర్రీ మసాలాతో చేస్తారనమాట. సో ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. సో ఇంకా లంచ్ కూడా చేసేసాము. ప్రాన్స్ కూడా ఆర్డర్ చేశారని చెప్పాను కదా. సో ఇంకా ప్రాన్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. సో ఐషుకేమో హెడ్ బాత్ చేయిందాము అని చెప్పేసి మందారాకులు తెచ్చుకోమని చెప్పాను అనమాట. కర్డ్తో హెయిర్ ప్యాక్ పెడదాము, తర్వాత హెడ్ బాత్ చేయిందామని చెప్పేసి హెయిర్ ప్యాక్ పెడదాము అనుకుంటే మా ఐషు ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారు, మా చిన్నోడు ఐషు ఇద్దరు కూడాని. సో వాళ్ళైతే ఇంకా 7:30 ఆ టైం దాకా ఇంటికి రాలేదు మళ్ళీ. ఇంకా అప్పుడు హెడ్ బాత్ చేయించిన మళ్ళీ కోల్డ్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకైతే హెడ్ బాత్ చేయించలేదు, నార్మల్గానే ఫ్రెష్ అప్ అయిపోమని చెప్పాను. సో నైట్కి ప్రాన్స్ ఆర్డర్ చేశారని చెప్పాను కదా, అవి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను మార్నింగ్. సో మామిడికాయతో వండుతున్నాను అనమాట కర్రీ. ఇంకా మామిడికాయ సీజన్ వచ్చిందంటే రొయ్యలు మామిడికాయ, వంకాయ మామిడికాయ, మామిడికాయ పప్పు ఇవి మా హస్బెండ్కి ఫేవరెట్ కర్రీస్ అనమాట. సో ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా మామిడికాయతో అట్లీస్ట్ వారానికి 2-3 సార్లు అయినా ఏదో ఒక రెసిపీ ఉంటానే ఉంటుంది మా ఇంట్లోని. మామిడికాయ పచ్చి రొయ్యలు కాంబినేషన్ భలేగా ఉంటుంది కదా, పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఒకసారి పులుపు ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట, కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంచెం గిన్నెలు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసేసుకోవాలి. సో పిల్లలైతే 7:30 ఆ టైంకి వచ్చేసారు. ఇంకా మా హస్బెండ్ మొన్న పుల్లారెడ్డి నుంచి స్వీట్స్ తీసుకొచ్చారు కదా, అప్పుడు బొబ్బట్లు కూడా తీసుకొచ్చారు. అందులో నేను వేడి చేసిద్దాము, నెయ్యి వేసి కాల్చిద్దాం పిల్లలకి అని చెప్పేసి అనుకుంటున్నాను, మర్చిపోయాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ప్యాన్ పెట్టుకుని కాల్చేసుకుంటున్నాను. నేను నెయ్యి వేసుకుని కాల్చుకుందాము అనుకున్నాను, కానీ వన్స్ జస్ట్ వేడెక్కిన ప్యాన్ మీద పెడితే బొబ్బట్లోంచి నెయ్యి అయితే బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. స్మెల్ అయితే అదిరిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా చల్లగా ఉండగా నేను ఒకటి తిన్నాను, చల్లగా ఉండేదానికన్నా వేడివేడిగా తింటే ఇంకా బాగుందన్నమాట. మనం చేసుకున్నవి ఇంత సన్నగా రావు అసలు, సన్నగా భలేగా ఉన్నాయి. నేను కూడా చేస్తాను బొబ్బట్లు, కానీ ఇంత పలచగా రావు, కొంచెం మందంగా వచ్చేస్తాయి అన్నమాట నాకు. సో ఈరోజు మా సండే స్పెషల్స్ మార్నింగ్ ఏమో మైసూర్ బోండా, ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమో మటన్ బిర్యానీ, నైట్ డిన్నర్కి ప్రాన్స్ మామిడికాయ కర్రీ, డిన్నర్ అయిపోయిన తర్వాత మంచి స్వీట్ బొబ్బట్టు అనమాట. సో మీ సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి లంచ్ బాక్స్ కోసం బెండకాయలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care.